భగవంతుడు అంటే ఏమిటి అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ఎంతో అందరికీ వచ్చేటువంటి సందేహం, అందరికీ తీరాల్సిన సందేహం, అందరూ అనుభవించవలసినటువంటి ఆనందం తీరిన తర్వాత. భగవంతుడంటే కోరికలు తీర్చేవాడండి, ఆయన అంటే నాకు ఇష్టమండి, అందుకే నేను భజన చేస్తానండి అంటారు. ఇది చాలామందికి తెలిసిన భగవత్తత్వం ఇంతవరకే, అర్థం తెలియదు. కోరిక తీరింది గనక ఆయన మీద ఇష్టం పెరిగింది, ఆయన్ని పట్టుకున్నాను, అదే భజన చేస్తున్నాను, మొక్కులు తీరుస్తున్నాను అని అంటూ ఉంటారు. అంతకు మించి అర్థం బర్థం లేదు. అంటే అంతవరకు అదే అదే దానికే భగవంతుడు సంతోషిస్తాడు, నా వైపు తిరిగాడు కదా అని. అందుకని లౌకికమైన కోరికలు తీరటం కోసం వాళ్ళు తిరుగుతారు. ముందు ఆయన చక్కగా తీర్చి తన వైపే ఉండేటట్లుగా ఆయన చేసుకుంటాడు. తర్వాత ఇష్టం అంటే వాళ్ళ గురించి తెలుసుకోవటం, భగవంతుడు అంటే ఏమిటో తెలుసుకుంటే ఏమవుతావు, నువ్వే భగవంతుడు అయిపోతావు. అంతే తప్ప ఏ కోరిక కావాలంటే అది తీర్చేవాడు కాదు. ఆయన గురించి విచారణ చేసి తెలుసుకుని ఆచరించి ఆయనలో ఆయన స్వరూపాన్ని పొందాలి, అదే లక్ష్యంగా చెప్తున్నారు. కాకపోతే కోరిక కోసం భక్తులు తప్ప అర్థం చేసుకోవటానికి కాదు. అంటే ఈ కోరిక కోసమే భక్తులు, అంతేగాని అర్థం చేసుకోవటానికి వాళ్ళకి అసలు అర్థం చేసుకోవాలి అని కూడా తెలియదు వాళ్ళకి. ఆ స్థాయి దాకా కూడా వాళ్ళు రాక కోరికల దగ్గర ఉంటారు. ఆ తర్వాత ఆయనే తీసుకొస్తాడు. ఎవరైనా అర్థం చెప్తున్నా తెలుసుకునే ప్రయత్నం చేయరు. మాకు అక్కర్లేదు, మా కోరికలు తీరుస్తున్నాడు, మేము కొలుస్తున్నాము అంటారు. మనంతట మనం తలుపులు మూసేస్తే సూర్యుడి కిరణాలు మనకి చేరవు. ఆ తలుపులు తెరిస్తే ఆ ఎక్కడో ఉన్నటువంటి సూర్యకిరణాలు మనల్ని తాకుతాయి, మన ఇంటిని పవిత్రం చేస్తాయి, మనల్ని పవిత్రం చేస్తాయి. ఆ సూర్యకిరణాలని ప్రసరించనివ్వాలి, లేకపోతే ఇల్లు ఒళ్ళు కూడా అనారోగ్యం పాలైపోతుంది. అందుకని ఆ సూర్యకిరణాలు చక్కగా ఇంట్లో ఒంట్లో కూడా ప్రసరించాలి. అందుకే పసిపిల్లల్ని వాళ్ళు వీక్గా ఉంటే సూర్య కిరణాల ముందు ఉంచమని చెప్తారు. కాసేపు సూర్యోదయం అప్పుడు కాసేపు ఎండలో ఉంచండి అంటారు. ఆ శక్తి వల్ల వాళ్ళు మళ్ళీ శక్తిని పుంజుకుని మామూలు స్థితికి వస్తారని. మరి అట్లా తలుపులు తెరవండి, కిరణాలను ప్రసరింపనివ్వండి అని చెప్తున్నారు. ఎంతవరకు కోరిక అనే తెర అడ్డు ఉంటుందో అప్పటి వరకు, ఆ తెర అడ్డు ఉన్నంత వరకు భగవంతుణ్ణి తెలుసుకోలేము, ఆస్వాదించలేము. ఆ పరమాత్మని తెలుసుకోవాలి అంటే కోరిక అనే తెర అడ్డం తీస్తే భగవంతుడు మనకు దర్శనమిస్తాడు. పరమాత్మని ఎందుకు తెలుసుకోవాలి అంటే పరమాత్మే ఈ జగత్తుకు ఆధారమై ఉన్నాడు గనక, పరమాత్మ వల్లే ఈ జగత్తంతా ఏర్పడింది గనక, పరమాత్మ చేతే ఈ జగత్తంతా నిర్వహించబడుతోంది గనక పరమాత్మని గురించి తెలుసుకోవాలి. పరమాత్మే ప్రపంచమై ఉన్నాడు. ఎలా అంటే దానికి మనకు అర్థమయ్యే విధంగా ఉదాహరణ చెప్తున్నారు. సముద్రం పైన కెరటాలు ఉన్నాయి, సముద్రం వల్ల కెరటాలు ఉన్నాయి, సముద్రం చేత కెరటాలు ఉన్నాయి, సముద్రమే కెరటం. మనం కెరటం కెరటం అంటున్నాం కదా, ఆ సముద్రంలోని జలమే కెరటం. సముద్రమే జలం కదా, సముద్రం అన్నా జలమే, కెరటం అన్నా జలమే. మరి ఆ నామరూపాలు కెరటానికి వచ్చాయి. అవి ఎక్కడి నుంచి వచ్చినాయి? జలమే, జలంలో నుంచే నామరూపాలు వచ్చినాయి. మళ్ళా ఆ కెరటం సముద్రంలో కలిసిపోయినట్లే నామరూపాలతో కూడినటువంటి జగత్తు మళ్ళీ ఆయనలోకి లాగేసుకుంటాడు, అంటే లయం చేసుకుంటాడు. సముద్రమే జలం కదా, మనం ప్రత్యేక దృష్టితో కెరటం చూస్తున్నాం కనుక పైకి లేచింది, ఇంతసేపు ఉంది, ఇంత దూరం వచ్చింది అని అనుకుంటున్నాం. సముద్ర జలం తప్ప కెరటంలో ఇంకొక అన్యమైనటువంటి వస్తువు ఉందా, జలం ఉందా అంటే లేదు. ఆ సముద్ర జలమే కెరటం రూపంలో మనం చూస్తున్నాం దాన్ని. అట్లాగే ఈ సృష్టి యావత్తు కూడా భగవంతుడే ఉన్నాడు. ఆ భగవంతునికి అన్యమైంది ఏదీ లేదు, లేనే లేదు. పరమాత్మ యందు ఈ సృష్టి అంతా ఉంది. పరమాత్మ వల్లే సృష్టింపబడింది జగత్తు, ఆయన వల్లే పోషింపబడుతోంది. ఆయన చేతే జరపబడుతున్నటువంటి ఈ ప్రపంచం యొక్క స్వరూపమే ఈ జగత్తు. దీన్ని అలా లోపల ఉంచుకుని బయటికి పెట్టి పోషించి మళ్ళీ లయం చేసుకునేటువంటి పరమాత్మే మనకి ఆ పరమాత్మే గనక ఆ పరమాత్మ యొక్క తత్వాన్ని మనం తెలుసుకోవాలి.
దాన్ని తెలుసుకున్నప్పుడు భగవంతుడు అంటే ఏమిటో, ఆయన శక్తి అంటే ఏంటో, ఆయన ఎక్కడ ఉన్నాడు, ఎలా ఉన్నాడు అనే విషయాన్ని మనం తెలుసుకుంటాం. తెలుసుకున్న తర్వాత ఆ భగవత్ స్వరూపాన్ని పొందటానికి ప్రయత్నం చేసి పొందుతాం కూడా. అదే భగవంతుని అనుగ్రహం. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.